Hi friends, welcome to my channel Snigdha Vantalu. ఈరోజు రెసిపీ వచ్చేసి మ్యాంగో బనానా మిల్క్ షేక్ చేస్తున్నానండి. సూపర్ టేస్టీగా ఉంటుంది. అండ్ ఈ సమ్మర్లో అయితే ఇలా కూల్ డ్రింక్స్ బదులు ఇలా జ్యూసులు చేసుకొని తాగడమే బెస్ట్ కదా. మా పిల్లలకి కావాలంటే ఇలా చేసి పెట్టానండి. టేస్ట్ అయితే చాలా బాగుంది. ఒకసారి ఇలా ట్రై చేయండి, mango and banana milk shake. దీనికోసం 2 బనానాలు తీసుకొని ఇలా సన్నగా కట్ చేసి పెట్టేసుకోవాలి. అలాగే ఒక మామిడికాయను కూడా తీసుకొని సన్న ముక్కలుగా కట్ చేసి పెట్టుకోవాలి. ఒక మామిడికాయ మొత్తం వేసుకోండి. నేను సగమే వేసాను, సగం మా పిల్లలు తినేశారు జ్యూస్ చేసే లోపే. ఇలా కట్ చేసుకున్న మామిడికాయ ముక్కల్ని మనం మిక్సర్ జార్లో వేసేసుకోవాలి. ఇలా వేసుకున్న తర్వాత ఇందులోనే 4 స్పూన్ల వరకు చక్కెరను కూడా వేసుకోవాలి. ఇలా చక్కెరను వేసుకున్న తర్వాత ఒకసారి మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. ఇలా గ్రైండ్ చేసుకున్న తర్వాత ఒక కప్పు వరకు పాలను ఇలా డీప్ ఫ్రిడ్జ్లో పెట్టి ఇలా బాగా కూల్ అవ్వనివ్వాలి. పాలు అనేది కొద్దిగా ఐస్ ఫామ్లోకి వచ్చేంతవరకు డీప్ ఫ్రిడ్జ్లో పెట్టేసేయండి. అలాగే కొద్దిగా ఐస్ క్యూబ్స్ని కూడా వేసుకోవాలండి. ఇలా ఐస్ క్యూబ్స్ వేసుకున్న తర్వాత ఇందులోనే ఒక చిన్న గ్లాస్ వరకు కూల్ వాటర్ని వేసుకోవాలండి. ఇలా వాటర్ 2-3 సార్లు ఆపుతూ గ్రైండ్ చేసుకోవాలి. అంతే, ఎంతో ఈజీగా ఇలా బనానా మ్యాంగో మిల్క్ షేక్ చేసి పెట్టండి. పిల్లలకైతే చాలా బాగుంటుంది. అండ్ ఇలా చేస్తే హెల్త్ కూడా చాలా మంచిది కదండి. ఇలా ఇంట్లోనే ఇలా బనానా మిల్క్ షేక్ చేసి అందరికీ పెట్టేసేయండి. టేస్ట్ అయితే చాలా బాగుంది. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching Snigdha Vantalu.